హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs U S A. Ravvadosa తిని చాలా రోజులు అయిపోయింది, తినాలనిపించింది అనమాట. ravvadosa వేసుకుంటున్నాము. ఈవినింగ్ ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా bowlingకి వెళ్దామని ప్లాన్ అనమాట. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుంది. కానీ నేను డిఫరెన్స్ అసలు కనిపెట్టలేదు. నేను చేసిన మిస్టేక్ ఏంటనుకుంటున్నారా? మా ఇంట్లో ఉన్న కవల పిల్లల వల్ల నేను కన్ఫ్యూజన్ అయిపోయాను. అదే ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అనుకుని ఇడ్లీ రవ్వతో చేసేసాను, కానీ టేస్ట్లో ఏ డిఫరెన్స్ లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ పెసరట్టు ఉప్మాకి చేద్దామని చెప్పి ఉప్మా రవ్వ కోసం వెతుకుతుంటే ఉప్మా రవ్వ ప్యాకెట్ కట్ చేసి కనిపించలేదు. ఇడ్లీ రవ్వ ప్యాకెట్ చూస్తే కట్ చేసి ఉంది. అప్పుడు కానీ రియలైజ్ అవ్వలేదు నేను రవ్వ దోశలు ఇడ్లీ రవ్వతో వేసానని చెప్పి. నెక్స్ట్ డే మా వాళ్ళతో ఇది షేర్ చేసుకుంటే మాకు టేస్ట్లో ఏం డిఫరెన్స్ కనిపించలేదు అని చెప్పి చెప్పారు. ఒక డిఫరెన్స్ అయితే అర్థమైంది. నార్మల్గా ravvadosa అనుకోండి మూడు నాలుగు తింటాం కదా, కానీ ఈ ఇడ్లీ రవ్వతో వేసిన దోశలు అయితే రెండు మాత్రమే తిన్నాము. ఏంటి వెంటనే కడుపు నిండిపోయింది అనుకున్నాను. డిన్నర్ ఫినిష్ చేసుకుని bowlingకి స్టార్ట్ అయ్యాము. లాస్ట్ డిసెంబర్లో bowling ఆడాము, మళ్ళీ జూన్ వచ్చింది. మాకు bowling అంటే చాలా ఇష్టం అనమాట. ముగ్గురం బాగా ఆడతాము. ఫస్ట్లో గేమ్ రూల్స్ అవి తెలిసేవి కాదు, వెళ్ళామా ఆడామా అన్నట్టు ఉండేది. బట్ ఇప్పుడు కొంచెం కొంచెం గేమ్ రూల్స్ అయితే అర్థమవుతున్నాయి.
శ్రేయాంష్కి ఇక్కడ సమ్మర్ హాలిడేస్ అనమాట. ఆగస్ట్ సెకండ్ వీక్ నుంచి స్కూల్స్ ఓపెన్ అవుతాయి. అప్పటి వరకు ఎంగేజ్ చేయాలి కాబట్టి ఏదో ఒక గేమ్కి అట్లా తీసుకెళ్తూ ఉన్నాము. మేము bowlingకి వెళ్ళిన ప్లేస్ వచ్చేసి మెయిన్ ఈవెంట్స్ ఎంటర్టైన్మెంట్ అని, ఇది కేటీలో ఉంది.
మేము bowlingకి వెళ్ళిన ఈ ప్లేస్ చాలా స్పేషియస్గా ఉంది. ఓన్లీ బౌలింగే కాకుండా బిలియర్డ్స్ గేమ్ ఉంది. అండ్ ఇంకా గ- పిల్లలు ఆడుకోవడానికి గేమ్ జోన్ ఉందన్నమాట. చాలా గేమ్స్ ఉన్నాయి లోపల. అన్ని గేమ్స్ కవర్ చేసి రావాలి అంటే ఆఫ్టర్నూన్ అయినా స్టార్ట్ అవ్వాలి. మేము bowling ఒక్కటే ఆడదామని చెప్పి వచ్చామన్నమాట. సో మేము వచ్చేటప్పుడు కూడా సెవెన్ థర్టీ అయిపోయింది. సమ్మర్ bowling ప్రోగ్రామ్ అని ఏదో ఆఫర్ నడుస్తుంది. టూ గేమ్స్ ఫ్రీ అంట సైన్అప్ చేస్తే. వీళ్ళ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు చాలా స్లోగా వర్క్ చేస్తారు. మన ఇండియాలో వర్క్ చేసే ఒక్క మనిషి ఇక్కడ పది మందితో సమానం. మన వాళ్ళు చాలా ఫాస్ట్గా చేస్తారు. ఇక్కడ క్యూలో నిలబడ్డాము అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుంది. మేము ఒక్క గేమ్ వన్ అవర్ ఆడడానికి థర్టీ ఫోర్ డాలర్స్ అయ్యింది, ప్లస్ షూస్ ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ మనకి ఒక స్లిప్ ఇస్తారు, అందులో మన షూ సైజు మెన్షన్ చేయాలన్నమాట. నార్మల్గా మన షూస్తో ఆడామంటే అక్కడ స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ కంపల్సరీ ఈ షూ యూస్ చేయాలి. ఇక్కడ బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి కూడా బాగుంది. మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నవన్నీ bowling లేన్స్ అనమాట. ఈ రైట్ సైడ్కి వచ్చేసేటప్పటికి Billiard game table. ఇక్కడంతా కూడా మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుని కూర్చుని తినడానికి స్పేషియస్గా ఉంది. అండ్ ఫుడ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంకాస్త ముందుకెళ్తే ఇదంతా గేమ్ జోను. ఇదంతా ఒక మాయా ప్రపంచం అనమాట. జిగేలు జిగేలు అంటూ కలర్ఫుల్గా మంచి మంచి మ్యూజిక్ వస్తూ పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే పిల్లలే కాదు, మనం కూడా అసలు మై మర్చిపోయి ఆడుతూ ఉంటాం గేమ్స్, టైం కూడా తెలీదు. ఈ గేమ్ జోన్లో ఏంటంటే మనీ పెట్టి కార్డు తీసుకున్నాం అనుకోండి, అవి క్రెడిట్స్ కింద కన్వర్ట్ అవుతాయి అన్నమాట. ఒక గేమ్స్కి ఇన్ని క్రెడిట్ చేసి మనం గేమ్ ఆడాలి. మనం మొబైల్లో ఆడే ఫ్రూట్ నింజా గేమ్ కూడా ఉంది ఇక్కడ. మాకు bowling లేన్ అలాట్ అయ్యింది. మాది ఫస్ట్ లేన్ అనమాట. అక్కడ నేమ్ కూడా డిస్ప్లే అవుతూ ఉంటుంది మనకి. మనకి ఎదురుగా ఏదో సినిమా థియేటర్లో ఉన్నట్టు పెద్ద పెద్ద స్క్రీన్స్ ఉంటాయి. మనకి లేన్ అలాట్ అవగానే షూస్ తీసుకొచ్చి మనకి ఇక్కడ పెడతారనమాట. అవి వేర్ చేసి మనం గేమ్ ఆడాలి. మనం bowling పిన్స్ని కొట్టేటప్పుడు బౌల్ స్ట్రక్ అయిపోయినా, పిన్స్ స్ట్రక్ అయిపోయినా కానీ మాకు చెప్పండి, మేము వచ్చి అవి క్లియర్ చేస్తాము అని చెప్పి చెప్తున్నాడు అక్కడ ఆపరేటరు. శ్రేయాన్ష్కి ఇచ్చిన షూ సైజు అసలు సరిపోవట్లేదు అనమాట. వెళ్ళి నెక్స్ట్ సైజ్ తెచ్చుకున్నాడు. నా షూ సైజ్ వచ్చేసి సెవెన్ అనమాట. నాకైతే పర్ఫెక్ట్గా సూట్ అయిపోయినాయి. bowling గేమ్ ఒకసారి ఆడాము అంటే ఎడిక్ట్ అయిపోతాము, చాలా బాగుంటుంది. అసలు టైం తెలియదు అనమాట. వన్ అవర్ ఎట్లా గడిచిపోయిందో కూడా మనకు అర్థం కాదు. ఇది ఫస్ట్ గేమ్, నేను శంకర్ ఆడేసాము, శ్రేయాన్ష్ ఆడుతున్నాడు. ఈ ఫ్రేమ్లో మనకి టెన్ పిన్స్ ఉంటాయి. మనం bowling చేసినప్పుడు ఎన్ని పిన్స్ అయితే పడిపోతాయో అది మన స్కోర్ అనమాట. టోటల్గా మనకి టెన్ ఫ్రేమ్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్రేమ్లో మనం టూ టైమ్స్ bowling చేయొచ్చు. టూ బౌలింగ్స్లోనూ ఎన్ని పిన్స్ అయితే పడతాయో అది మన స్కోర్ అనమాట ఆ ఫ్రేమ్కి. మనం bowling ఆడేటప్పుడు యూస్ చేసే ఈ బాల్స్ ఉంటాయి కదా, ఇవి మనం ఎంత వెయిట్ అయితే లిఫ్ట్ చేయగలమో ఆ బాల్సే తీసుకుంటే మన bowling స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బాల్స్ అన్నీ పడే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా, శంకర్ టోటల్ టెన్ పిన్స్లో నైన్ పిన్స్ పడగొట్టేశారు. ఈయన స్కోర్ ఇప్పుడు ఆ ఫ్రేమ్లో నైన్ అన్నమాట.
ఫస్ట్ ఫ్రేమ్లో చూసారా సెవెనే వచ్చాయి. సెకండ్ బౌలింగ్లో ఏమీ చేయలేదు, అందుకే సెవెన్. సెకండ్ ఫ్రేమ్లో ఇంకొక పిన్ ఉండిపోయింది కదా, దానికోసం నెక్స్ట్ టైం bowling చేస్తున్నారు. ఈ పిన్ను పడితే స్పేర్ అవుతుంది, పడలేదు కాబట్టి సిక్స్టీనే పాయింట్స్. ఇప్పుడు సేమ్ పాయింట్స్ నాకు రిపీట్ అయ్యాయి. సెకండ్ బౌలింగ్లో ఒకే పిన్ ఉంది, ఈ పిన్ నేను కొట్టాను, టెన్ పాయింట్స్ వచ్చాయి. స్పేర్ అంటారనమాట దీన్ని. ఇదిగో స్పేర్ అయింది.
అక్కడ ఇంకా మనకి మార్క్స్ కనిపించవు, ఇలా స్లాష్ కనిపిస్తుంది, అంటే స్పేర్ అని మీనింగ్. శ్రేయాన్ష్కి ఈ ఫ్రేమ్లో టెన్ పిన్స్ పడ్డాయన్నమాట. ఫస్ట్ ఫైవ్, నెక్స్ట్ ఫైవ్, అదే హ్యాపీనెస్. అది నేను క్యాప్చర్ చేయలేకపోయాను, వాడికి కూడా స్పేర్ అయింది అక్కడ. సింపుల్గా ఈ గేమ్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే మనకి టెన్ గేమ్స్ ఉంటాయి. ఒక్కొక్క దాన్ని ఫ్రేమ్ అంటారన్నమాట. ఒక్క ఫ్రేమ్కి టూ టూ గేమ్స్ ఉంటాయి. ఫస్ట్ అందులో స్ట్రైక్, స్పేర్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ bowling చేసినప్పుడు టెన్ పిన్స్ పడ్డాయి అనుకోండి, దాన్ని స్ట్రైక్ అంటారు.
మనకి టూ టైమ్స్ bowling ఆడే ఛాన్స్ వస్తుంది అనమాట. అవి బోనస్ పాయింట్ కింద యాడ్ అవుతుంది. సెకండ్ బౌలింగ్తో కలిపి టెన్ పిన్స్ పడ్డాయనుకోండి, దాన్ని స్పేర్ అంటారు అనమాట. సెకండ్ బౌలింగ్లో పాయింట్స్ ఏం పడకుండా స్లాష్ అని మార్క్ వస్తుంది కదా, అది ఆల్రెడీ మీకు చూపించాను. మాకు స్ట్రైక్స్ ఏం పడలేదు, అందుకే నేను అది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను బోర్డు మీద. శ్రేయాంష్కి ఇక్కడ సెకండ్ టైం స్పేర్ అనమాట. బాగా ఆడుతున్నాడు గేమ్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. చూసారా ఇక్కడ సెకండ్ ఫ్రేమ్లోను ఫోర్త్ ఫ్రేమ్లోను స్పేర్ చేశాడు. ఆ బోర్డు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. రెడ్ కలర్ సర్కిల్ వేసింది కదా, వాటిని స్ప్లిట్ అంటారనమాట. నార్మల్గా అయితే వన్ అవర్లో టూ గేమ్స్ ఈజీగా ఆడొచ్చు. బాగా ఆకలేసింది, పిజ్జా ఆర్డర్ చేసాము. అక్కడ ఆపరేటర్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పామంటే వాళ్ళే ఆర్డర్ తీసుకుని మనకి డెలివరీ చేస్తారు మన సీట్ దగ్గర. పిజ్జాతో పాటు టూ డ్రింక్స్ అయితే ఆర్డర్ చేసాము. ఒకటి స్ప్రైట్, ఒకటేమో కోక్ అనమాట. మేము మీడియం పిజ్జా ఆర్డర్ చేసాము. ఇంకొంచెం పెద్దదేమో వస్తుంది అనుకున్నాము, కానీ చాలా చిన్నగా అనిపించింది. చాలా వేడి వేడిగా సర్వ్ చేశాడు. చాలా బాగుంది పిజ్జా అయితే, చాలా తిన్నగా ఉంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ bowling గేమ్లో మన స్ట్రెంగ్త్ అంతా యూజ్ చేస్తాము, చాలా త్వరగా అలసిపోతాం, అందుకే అనుకుంటా బాగా ఆకలేస్తుంది. ఫస్ట్ టైం ఈ bowling గేమ్ ఆడినప్పుడు బాల్ ఎలా పట్టుకోవాలో కూడా నాకు తెలీదు. పక్కన వాళ్ళు ఎట్లా ఆడుతున్నారో చూసి మేము నేర్చుకున్నాము. మనం స్పెండ్ చేసిన ఎవ్రీ సింగిల్ పెన్నీ కూడా వర్త్ ప్లేయింగ్ గేమ్ ఇది. బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఒక వీకెండ్ వస్తే చాలా హ్యాపీగా ఎండ్ అవుతుంది అనమాట. ఫైనల్గా గేమ్ అయితే అయిపోయింది. ముగ్గురికి కూడా సేమ్ క్లోజ్ పాయింట్స్ అనమాట. గేమ్ అయితే నేనే విన్ అయ్యాను. వీరా అని ఉంది కదా, సెకండ్ ప్లేయర్ నేననమాట. నాగా శంకర్ అనమాట నైంటీ టూ పాయింట్స్. శ్రీకి వచ్చేసేటప్పటికి ఎయిటీ సిక్స్, అది శ్రేయాంష్ నేమ్. గేమ్ విన్నర్కి ఒక వీడియో తీసి పెట్టండి అంటే నన్ను తప్ప ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అంతా తీశారు నన్ను తప్ప. అలా ఉంటుంది మా వీడియోగ్రాఫర్లతో పని. వన్ అవర్కి వన్ అండ్ హాఫ్ గేమ్ ఆడాము. ఆ మానిటర్లో టైం ఫిక్స్ చేస్తారనమాట. వన్ అవర్ అవ్వగానే అది మానిటర్ క్లోజ్ అయిపోతుంది. ఆ bowling లేన్ అనేది క్లోజ్ అయిపోతుంది. మనం బాల్ వేసినా కానీ ఆ లేన్ అనేది కదలదనమాట. ఇంకా bowling అయిపోయింది కదా, గేమ్ జోన్ దగ్గరికి వెళ్దాము, అక్కడ గేమ్స్ ఆడదామని స్టార్ట్ చేశాడు. సో ఇంకెలా అయినా టైం ఉంది కదా, ఒక గేమ్ ఆడిచ్చి వచ్చేద్దామని చెప్పి వెళ్ళాము. కార్డులో మళ్ళీ మనీ వేయించి. ఈ గేమ్ అంటే వీళ్ళిద్దరికీ ఇష్టం అనమాట, ఓడిపోవడానికి అస్సలు ఇష్టం ఉండదు. టూ గేమ్స్ ఆడారు, ఎవరు విన్ అయితే వాళ్ళు కాకుండా ఓడిపోయిన వాళ్ళు నేను మళ్ళీ ఆడతానని చెప్పి ఆడారు. మన కార్డులో మనీ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటుందన్నమాట. రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఇది మానిటర్ వర్క్ అవ్వట్లేదు, ఈ పక్కన మానిటర్ వర్క్ అయితే అక్కడ మళ్ళీ చూసాము. ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ థర్టీ అయిపోతుంది. ఈ గేమ్ జోన్కి కానీ వచ్చామంటే ఇంకా టైం మనకు తెలియదు, అట్లా టైం అయిపోతూనే ఉంటుంది. ఆల్రెడీ మేము డిన్నర్ చేసి వచ్చాము, అయినా ఈ bowling ఆడాం కదా, ఆకలేసి మళ్ళీ పిజ్జా తీసుకున్నాము. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye bye, keep supporting me. Thank you guys.